అంగారకుడి మాయాజాలం 7వ తేదీ నుంచి 39 రోజుల్లో ఈ రాశులు కోటీశ్వరులవుతారు. అంగారకుడు ఈ నెల 7వ తేదీన ధనుస్సు రాశిలోకి ప్రవేశించనుంది. ఈ రాశిలో 39 రోజులు సంచరిస్తుంది. అదే సమయానికి దేవతల గురువైన బృహస్పతి కూడా ఇదే రాశిలోకి ప్రవేశించనుంది. ఇలాంటి పరిణామాల వల్ల కుజుడు 39 రోజులపాటు కొన్ని రాసుల వారికి అదిలిపోయే లాభాలను అనుగ్రహిస్తున్నాడని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కామెంట్ చెయ్యండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100%. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. మేషరాశి. ఈ 39 రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. అనుకోని సంఘటనలు, ఊహించని విజయాలు మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తాయి. సమాజంలో కీర్తి, ప్రశంసలు, గుర్తింపు పెరుగుతాయి. వ్యాపారాల వారికి డబుల్ లాభాలు, ఉద్యోగుల్లో పదోన్నతులు, వేతన పెరుగుదల ఖాయం. వృశ్చిక రాశి. ఏ పని చేసినా బంగారంలా మారే శుభకాలం వచ్చేస్తోంది. దృఢ సంకల్పంతో ముందుకు వెళితే అడ్డంకి అనే మాటే ఉండదు. 2026 ఫిబ్రవరి వరకు ఆదాయం భారీగా పెరుగుతుంది. భూమి, ఇల్లు కొనుగోళ్లు, ఆర్థికంగా బలపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 7వ తేదీ నుంచి మీ అదృష్టం నిద్రలేస్తుంది. రెట్టింపు సంపద మీ చేతుల్లోకి వచ్చే సమయమిది. అంగారకుడి ఈ 39 రోజుల మాయాజాలం మీ జీవితంలో అద్భుతాలను రాయబోతోంది. మీ రాశి ఏదో కామెంట్లో చెప్పండి. ఇంకా జ్యోతిష్య రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే ఫాలో అవ్వండి.